శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రానున్న మూడు రోజుల్లో నీకు అతి పెద్ద గండం రాబోతుంది బిడ్డ. దాని నుంచి నువ్వు బయటపడే ఉపాయం ఈ వీడియో కంటపడితే తప్పకుండా చూడు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు వచ్చే సమస్య నుంచి నువ్వు ఏ విధంగా తప్పించుకోవాలో పూర్తి విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నిర్లక్ష్యం చేశావంటే చిక్కుల్లో పడతావు. ఎందుకంటే నువ్వు చిక్కుల్లో పడితే ఆ తర్వాత చూడాల్సింది నీ సాయి కదా. నీ బాధను, నీ కన్నీళ్ళను చూసి నీ సాయి కూడా బాధపడుతూ ఉండాలి కదా. నీకే కదా బిడ్డ, ఒక తండ్రిగా నాకు కూడా బాధ కలుగుతుంది. నువ్వు ఆ బాధను అనుభవిస్తే అలాంటి బాధలు నీకు వస్తున్నాయంటే జాగ్రత్త తల్లి. అంటే ఇలాంటి సమయంలో నువ్వు నిర్లక్ష్యం చేశావంటే చెప్పిన మాట అస్సలు వినవు. ఇక ఆ తర్వాత ఏదైనా జరగరానిది ఏదైనా జరిగినా, మోసం చేసినా, ఎవరైనా నీకు ఒక సమస్య తెచ్చిపెట్టినా, కష్టపెట్టినా, బాధ పెట్టినా ప్రతి ఒక్క దానికి బాధపడిపోతావు. బాబా అలా చేశారు, ఇలా చేశారు, పట్టించుకోవడం అంటే నన్ను పట్టించుకోవడం లేదు, కాపాడవు అంటూ మళ్ళీ నన్నే నిందిస్తావు తల్లి. అందుకే ఇప్పుడు నీ తండ్రి చెప్తున్న మాటలు బుద్ధిగా ఒక రెండు నిమిషాలు విను. ముందుగా నీకు నీ లక్ష్యాన్ని నువ్వు గమనించవలసి వస్తుంది బిడ్డ. వాటిలో ఏమైనా మార్పులు చేసుకోవాల్సి వస్తే అవి కూడా నువ్వు మార్చుకోవాలి. ప్రతి ఒక్క మాట నీకోసమే విను. ముందుగా చూస్తే బంధానికి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. నిన్ను ఎవరైనా మోసం చేయాలన్నా, నిన్ను నాశనం చేయాలి అన్నా, అలుసుగా తీసుకోవాలనుకున్నా ఇక్కడ కొన్ని ప్రధానమైన కారణాలు నీ వ్యక్తిత్వాన్ని కూడా కొన్నిసార్లు కారణమవుతుంది. అదే వాళ్ళకి అలుసుగా వస్తుంది. అదేంటో ఇప్పుడు తప్పకుండా నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని నువ్వు ఎప్పటికీ కూడా గుర్తుంచుకుంటావు. అలా ఎవరైనా కొత్త వారు పరిచయమైనా కానీ, పాత స్నేహితులు కానీ, పాత బంధుత్వాలు కానీ అస్సలు మర్చిపో తల్లి. నీకు కృతజ్ఞత భావం ఎక్కువ. ఏది చేసినా సరే మనసు పెట్టి చేయాలి. ప్రయత్న లోపం అస్సలు ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు. నిస్వార్థంగా చేసినప్పుడే సాయి మనకు ఫలితాన్ని ఇస్తాడనే గొప్ప మనసు నీకుంటుంది.
క్రమశిక్షణ నిలవని పరిస్థితిలో కొన్నిసార్లు ఉంటుంది. అలాగే ఆవేశం కూడా అధికంగా ఉంటుంది బిడ్డ. కావాల్సింది జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నీకు అధిక కోపం వల్ల నీ బాధను కూడా మనసులోనే దాచేసుకుంటూ ఉంటావు. నా బాధ నేనే పడతానులే, నేనే అనుభవిస్తానులే, ఎదుటి వారికి చెప్పే మనసు ఎందుకు బాధ పెట్టడం వద్దు అని ఆలోచిస్తూ ఉంటావు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా నీకు అనేక ఇబ్బందులనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటివి ఎదుర్కొనే ఉంటావు. నీ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు కానీ విఫలమవుతున్నావు తల్లి. మిత్రులకి హామీ ఉండి చిక్కులను కూడా కోరుకొని తెచ్చుకుంటూ ఉంటున్నావు. అలాగే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నావు. ఎన్నో ఒడిదుడుకులు లోనైనా కానీ ఖచ్చితంగా అతి కొద్ది కాలంలోనే మళ్ళీ మళ్ళీ సర్దుకుంటావు తల్లి. అవసరం ఉన్నప్పుడే ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. నీ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం చేసే తప్పులు కూడా నీకు తప్పులుగా కనిపించేవాన్ని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటావు. కొన్నిసార్లు స్వార్థం వచ్చేస్తుంది. కుటుంబం అనేసరికి నా కుటుంబం, నా బిడ్డలు, నా భర్త, నా భార్య, నా తల్లిదండ్రులను స్వార్థం వస్తుంది. వారు తప్పు చేసినా సరే నీ మనసుకు తెలుసు వారు చేసింది తప్పని. ఆ తప్పుల్ని వారిని సరిచేసుకోమని చెప్పకపోగా, ఆ తప్పుల్ని సరిదిద్దకపోగా వారిని వెనకేసుకుని రావడానికి, వారిని కాపాడుకోవడానికి, సమాజంలో వారికి మంచి పేరు తెచ్చిపెట్టడానికి డబ్బులు కూడా అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటున్నావు తల్లి. ఇది మార్చుకోవాలి బిడ్డ. తప్పు ఎవరు చేసినా తప్పే, దండించాలి, ఆ తప్పును సరిదిద్దాలి. అప్పుడే కదా నువ్వు మంచి వ్యక్తిని. అలాగే నువ్వు కనుక ఏదైనా వ్యాపారం చేస్తుంటే నీకు మంచి పేరునేది వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలు మాత్రం అంతా కూడా బాగుంటుంది. కొత్తగా ప్రయత్నిస్తావు. ఏది కొత్త వ్యాపారం చేసినా అందులో ఇబ్బందులు ఉంటాయి, విజయాలు ఉంటాయి. ఒక్కసారి అందులో నువ్వు దూకావంటే నీకు విజయం అందుతుంది బిడ్డ. అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చిపోతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా కొంతమందిని నువ్వు వదిలేశావు. దాని విలువను ఇప్పుడు పూర్తిగా అంటే కొన్ని భూములు వదిలేశావు బిడ్డ. అవి దాని విలువ పూర్తిగా పెరగబోతుంది. ఖచ్చితంగా ధనవంతుని కాబోతున్నావు. కాకపోతే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఏదైతే నువ్వు వృత్తి చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా, నీ సొంతంగా ఏదైతే చేసుకున్నావో దానిని ఇతరులకి అందివ్వడానికి నీ యొక్క అదృష్టాన్ని నువ్వే అంటే చేజార్చుకున్నావు బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా నువ్వు చేస్తున్నది ఏదైతే వృత్తి ఉందో, పని ఉందో, వ్యాపారం ఉందో, నువ్వు నిలబడి సంపాదించే చోటును ఎవ్వరికి కూడా వదిలిపెట్టద్దు. తప్పుగా ఇవ్వాలని ఆలోచన చేస్తున్నా అంటే అలా చేస్తున్నా సరే చేతిలో ఉన్న అదృష్టాన్ని, జీవితంలో ఉన్న అదృష్టాన్ని చేజార్చుకోవాల్సి వస్తుంది బిడ్డ.
స్త్రీ సంతానం పట్ల అభిమానంగా నీకు ఎక్కువగా ఉంటుంది. కొన్ని రకాల అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి బిడ్డ. ముఖ్యంగా చూసుకుంటే నీ జీవితంలో ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. నిన్ను ఆర్థికంగా దిగదార్చడానికి కావచ్చు, లేదంటే నీపైన కొన్ని అంటే కొన్ని నిందలు వేయచ్చు, సమాజంలో నీ యొక్క పేరు అవమానపరచడానికి కావచ్చు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండు తల్లి. కాబట్టి నీ యొక్క స్నేహితులు ఎవరు స్నేహితులు, ఎవరు అంటే ఎవరు శత్రువులు అనేది గమనించి నువ్వు ముందుకు సాగాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు. కీడు జరుగుతుందనేది కూడా ఆలోచించకుండా సలహాలనేది అమలు చేసేస్తూ ఉంటారు. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదంలో పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలానే చేస్తున్నావు తల్లి, జాగ్రత్త. సర్వం కో అంటే సర్వం నీ యొక్క పరిస్థితి అంతా కూడా కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి స్థితి వలన కాబట్టి నీ జీవితం అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించు. వారు నీకు సలహాలు ఇచ్చినప్పుడు పాటించాలా వద్దా అని ఒకటికి పదిసార్లు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తుల అనుభవం కూడా, లేకపోతే నీ యొక్క శ్రేయోభిలాషులు వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి నిర్ణయం తీసుకో. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నట్లు కనిపిస్తుంది బిడ్డ. కాబట్టి ఇలాంటి విషయాలు ఎవరైనా సరే నీకు కొంచెం సలహాలు ఇస్తే పాటించే విషయంలో, నీ చుట్టూ ఉన్న వారి విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, వ్యాపార సంబంధమైన లావాదేవీ విషయాల్లో ఎవరిని పడితే వారిని నమ్మి సంతకాలు చేయొద్దు. చిక్కుల్లో పడతావు, మోసపోతావు, నిన్ను సర్వనం నాశనం చేస్తారు బిడ్డ. నీ కుటుంబాన్ని నిన్ను రోడ్డు మీదకి లాగేస్తారు, జాగ్రత్త. అందరూ కూడా మంచి వాళ్ళు అయ్యి ఉండాలని ఎక్కడా కూడా లేదు కదా. వారు మోసానికి నీ దగ్గర సంతకాలు కూడా పెట్టుకోవచ్చు, జాగ్రత్త. ఈ గండం నుంచి నువ్వు బయటపడు. ఒకటికి పదిసార్లు ఆలోచించు. ఇలా జరగబోయే అవకాశం ముందు ముందు రోజుల్లో కనిపిస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్త పడు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.